Hi friends, ఈరోజు అయితే మేము మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అండ్ ఎందుకు వెళ్తున్నాం అంటే Sunday ఉంది స్పెషల్, కొంచెం అలా వెళ్ళి ఒక వ్లాగ్ తీసుకొని మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఇద్దామని చెప్పి అలా వెళ్తున్నాము. ఈ వ్లాగ్ మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెళ్ళిపోదాం పండి. ఇగో 6 అన్నారు మా వాళ్ళు, 10 చేసిర్రు, ఇంకెళ్తలేరు. మమ్మ అయిపోయిందా రెడీ?
అయిపోయింది.
అయిపోయిందా రెడీ? ఏ బ్లాగ్లో అయినా సరే మీదే లేట్ ఉంటుంది, ఏ బ్లాగ్లో అయినా సరే మీదే లేట్ ఉంటుంది,
ఆడాళ్ళు మీకు జోహార్లు.
మీదే లేటు. అగో అంజాడు అయితే వ్యాన్ క్లీన్ చేస్తున్నాను, డైలీ డ్యూటీ అదే. ఇక మనకన్నా ఉంటుందో లేదో కానీ దాని కొడుకుడు కన్నా వండి మరీ పెడుతుంది మమ్మీ పోయేటప్పుడు. లైగర్ అంటే అంత పానం మా మమ్మీకి.
కుక్కకు భయపడుతుంది మా అక్క.
నేను భయపడతా, వస్తుంది. అది లోపల వద్దామని చూస్తుంది.
మా పెద్దమ్మ రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
వెళ్ళిపోదాం ఇప్పుడు, స్టార్ట్ అయిపోదాం. ఎక్కిర్రా అందరూ?
డ్రెస్ మంచిగా
అయ్యో అయ్యో
ఓ ప్యాకెట్ ఉన్న తీసుకురా, చిన్న ప్యాకెట్.
దానికన్నా సార్ సార్ ఇక ఇప్పుడైతే మనం వెళ్ళినాం అన్నమాట మన ఇంటికాడ నుంచి వెళ్ళి. డ్రెస్ ఏం బాగాలేదు, బాగాలేదు. నా ఎట్లా చెప్పండి, నాది బాగుందా? చూడండి అక్కిది ఏం బాగాలే అక్కిది. సరే
హాయ్.
వచ్చాయి కమాన్.
వీడియో మా భవానీ అనమాట. భవానీ భవానీ.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మంచిగా కూడా కొన్ని ఫొటోస్ దిగి వీడియో కూడా వచ్చింది ఒకటి. అందరు మా అన్న
ఇక్కడ సైడ్ అయితే షూటింగ్ అంటే చిన్న చిన్న షార్ట్ వీడియోలు తీసుకుందామని ఇక్కడ ఇక్కడ వీడియోస్ దీనికి అయితే వచ్చినాము.
వీడియోస్ తీయడానికి వచ్చినాం. అక్కడ వ్యాన్ పార్కింగ్,
అక్కడ వ్యాన్ పార్కింగ్ చేసేసినాము. ఇప్పుడు ఇక్కడ వీడియోలు తీసి డైలీ ఒకటి అప్లోడ్ చేయాలి.
మీకోసం అప్లోడ్ చేస్తాం.
చూడండి ఎట్లుంది ఇక్కడ.
కానీ లొకేషన్ అయితే జబర్దస్త్ ఉంది. ఇది ఏమూరో తెలియదు కానీ హైలైట్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఊరికి వచ్చేసాం అనమాట. ఇప్పుడు మనం
చెప్పినా తినే వాళ్ళకి, చెప్పినా తినే వాళ్ళకి చెప్పు.
ఆమె ఆడికి పోయినాక ఏం చెప్తుంది?
ఆమె వాళ్ళూరే ఇది, ఆ మంది చూపిస్తుంది.
పోయేటప్పుడు ఇస్తాం తీ 50 రూపాయలు, పోయేటప్పుడు ఇస్తాం తీ 50 రూపాయలు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
పండి పండి రండి రండి, జాగ్రత్త.
నాకు భయం అవుతుంది.
ఇగో చూడండి ఎంత పచ్చ ఉందో. మమతని పంచే ఊరు, నాకు ఈ పాట రాదు, వచ్చిన కాడికి పాడేస్తాను.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు?
పాట బాగుంటే కామెంట్ చేయండి. ఎవరు ఏమన్నారు కదా,
మనం తింటున్నామేమో, మనం తింటున్నామేమో.
ఇగో ఆవులున్నాయి ఇక్కడ. ఏమైంది సార్ ఇప్పటిదాకా ఏమో అంటున్నావు, ఒకసారి చెప్పు.
అయితే ఆవులకి బోర్ కొట్టదా అని అంటున్నా ఈ ఊర్లో ఉంటే.
వీటికి ఫోన్లు ఉన్నాయి కానీ ఛార్జింగ్ అయిపోయినట్టు ఉంది, ఛార్జింగ్ పెట్టుకున్నాయి.
ఏ కాదు, రెండు ఆవులు ఒక పక్క పక్కకు ఉన్నాయి.
అసలు ఆడతాయా?
రెండు రెండు పక్కకు ఉన్నాయి. ఏడైదు ఒక్కటే ఉంది పాపం.
అగో.
అది
ఇక్కడ అది గర్ల్ కావచ్చు, బాయ్ కావచ్చు.
అవి అలిగినాయి. అయితే ఏమైందంటే అట్లా అవి రెండు అలిగినాయి. అయితే ఏమైందంటే అట్లా అవి రెండు అలిగినాయి. ఏంది శ్రాయని ఏమన్నా మళ్ళాడు మళ్ళాడు.
ఆవు పాలిస్తుంది కావచ్చు.
ఏ ఆవు?
ఎందుకంటే అది టీవీలో అడ్వర్టైజ్ చూపిస్తారు, అమూల్ పాలు.
ఆ మేడంలు వాళ్ళ మేడంలు వాళ్ళ
వాళ్ళ రీల్స్ వాళ్ళకే.
మంది వానికి
నిజంగా అట్లనే ఉంది, అడ్వర్టైజ్ పెట్టినట్టు ఉంది ఆవు తల్లి.
కాదు, మేము పొద్దుగాల 6 గంటలకి
పొద్దుగాల 6 గంటలకు లేస్తాం,
పొద్దుగాల 6 గంటల పాలు పిండి.
అందరు ఇంటికాడ నా మాట ఏంట్రా?
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చినందుకు?
వెదర్ బాగుంది, విలేజ్ వైబ్స్
బాగుందా?
బాగుంది.
నీకు ఈ లే ఆవు నచ్చింది మీ ఇద్దరికి?
మా ఇద్దరికా ఏ ఆవు నచ్చింది అంటే నచ్చింది.
నాకైతే
ఏ ఆవు రాగినికి నీకే సోని?
నాకు గడ వైట్ ఆవు, వైట్ ఆవు కూడా.
నాకే ఆవు నచ్చింది చెప్పాలా?
చెప్పు.
ఈ మూడు ఆవులు నచ్చింది. ఈ మూడు ఆవులు నచ్చింది.
ఈ మూడు ఆవులు కొట్టే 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 కొట్టే, ఏం కాదు, కొట్టుపోరు కొట్టుపో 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 కొట్టుపో.
చూడు కుక్క పిల్లలు చూడు ఎంత బాగున్నాయి.
ఇంకా
కుక్క పిల్లలు చూడన్నా.
అగో కుక్క పిల్లలు
చాలా బాగున్నాయి అవి.
నాకు ఏది ఏదో కొత్త కొత్త చెప్తుంది ఏంటి దౌడల్లో
అంటే ఊకే నమ్ములుతూనే ఉన్నాయి కదా నొప్పిలే. నిన్న మా పిన్ని చేసిన ఒక్క చపాతి తింటేనే.
ఎక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చేయడానికి వచ్చినా?
మామిడికాయ తెంపి తిందామని.
వాళ్ళు చూసిర్రు అంటే మనం తెంపుతారు. ఏయ్
చూడండి గైస్, ఇదైతే మా అత్తమ్మ వాళ్ళు మామిడి తోట. నాకు పెళ్లి కాగానే నాకు రాసిస్తా అన్నారు. అత్తమ్మ వాళ్ళు మామిడి తోట నాకు పెళ్లి కాగానే నాకు రాసిస్తా అన్నారు.
అతమ్ము అమ్ము అతమ్ము నాది ఊడ్చి పెట్టమ్ము.
ఆంధ్రాలు ఉంటారు కనాలు, అలా ఆంధ్రాలు ఉంటారు. ఆంధ్రాలు ఉంటారు. మంచి వాళ్ళ వైఫ్ వస్తే
ఇప్పుడైతే మనం ఒక ఫ్యామిలీ వీడియో తీయడానికి అయితే వచ్చినాం మామిడి తోటకి. మామిడి తోటకి వచ్చినాం.
అది కట్టేసిందా లేదా? ఏమో తాడే తూలాడుతుంది మరి.
ముందే సోనెర్రు.
నేను బేస్ వస్తా ఫస్ట్.
ఏం కాదు ఏం కాదు.
కట్టే పట్టుకొని బాడీ బిల్డర్.
అది గిట్ల ఉరికొచ్చింది అనుకో. జాగో రే జాగో.
కుక్కుంది.
అంజయ్ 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 అది వెనకాల నుంచి వచ్చి గుద్దుడు గుత్తే కట్టేసిరు అంటున్నాడు. అమ్మా ఇట్లా చెక్ చేసుకోవాలి గాయస్, లేకపోతేనా పని అయిపోయినట్టే. రండి రండి, కట్టేసిందంట రండి. చెయ్యి చెయ్యి చెయ్యి.
అంతే జూమ్ అవుతుందా?
అంతే జూమ్ అవుతుంది. ఒక నెమలీలు చూడండి ఎలా ఉరుకుతున్నాయా.
చెట్ల మీద ఉన్నాయి అవి, చెట్ల మీదకి
అవి ఇట్లా పడిపిస్తే అనుకున్న మ్యారేజ్ జరుగుతుందా? లవ్ మ్యారేజ్ జరుగుతుందంట అనుకున్నా.
అనుకోరు అందరు, అనుకోరు.
డాన్స్ ఆడాలా?
ఇప్పుడైతే తమ్నేల్ దిగడానికి, ఈ వీడియో తమ్నేల్ దిగడానికి కష్టపడుతున్నాం.
కొనాకే కూర్చో, కొనాకే కూర్చో. కాలు సకలం కట్టుకో.
మీరు కనబడదా అనుకుంటా.
ఏ కనిపిస్తాను,
కనిపిస్తారు సైడ్కి.
మనం ఏడ కూర్చున్నాం?
మీరు ముంగట
ఇట్లుండరే, మీరు ఇట్లా ఇట్లుండు, అది వెనకలకుండా రాయని. మీరు ఇట్లుండరే, నా చేతులు కొంచెం ఇట్లా, ఇంకొంచెం ఇట్లా.
అంజని వెనక జరుగు, నేను కనిపిద్దా?
కొంచెం ఇంకొంగు, ఇంకొంగు, అల్గా ఇంకొంగు.
మూత తేమ దింపేటప్పుడు.
ఇగో ఇగో.
కట్ చేయాలా?
గైస్, ఇప్పుడు తమ్మేలని చెప్పి మీద లోకి ఎక్కించాము. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, భయపట్టిస్తాం.
దింపాలా? పోతున్నా
నడువు.
పోనీరా, ఏం కాదు, పట్టుకున్నది పోనీ. పోనీ అజయ్, పోనీరా, పోనీరా అజయ్. ఇగో థమ్స్ అప్ తాగండి. ఈ ఎండలో ఫుల్ ఎండ ఉంది ఈడ.
అందరినీ తీసుకుపోతాను.
అన్నా వద్దన్నా అన్నా.
పళ్ళు బాటిల్ తీసుకున్నా ఇప్పుడు సెట్ అనుకో. తాగేదాం, మంచిదంట ఇది, ఇది మంచిదంట. ఇప్పుడు ఆ తట్టలు బోండాలని మనమే తీసుకుంటున్నాం. ఇగో అంజయ్, అన్ని తీసేసుకుంటున్నా, వాళ్ళు ఉన్నాయన్ని.
చేసుకో అని షాప్ ఆ బండి కొనుక్కోదామా?
ఇప్పుడైతే అన్నీ అయితే తీసేసుకుండు.
తీసుకొని మనం ఎక్కడ పోదాం మాకి?
ఇప్పుడు మంచి చెట్లు నీడ అన్నీ చూసుకొని ఆడ కూర్చొని కళ్ళు తాకుండా పొలాలు.
అప్పుడప్పుడు ఈ ఫుడ్ కూడా తినాలి.
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే ఈడ అరిటాకులు పడ్డాయి. మాకు ఏం ప్లాన్ వచ్చిందంటే ఇప్పుడు మేము బోండాలు కొనుక్కున్నాం, అవన్నీ అరిటాకులు వేసుకొని తింటాం.
పల్లవి ప్రసాద్.
పచ్చడి కూడా
అది ఏంటిదో, అది బాయ ఏంటిదో అది
అది బాయ ఏంది చూసి మరి, అది బాయ ఏంది చూసి మరి.
అరటి పువ్వు అది కూడా తింటారు కదరా.
ఓ అన్న, లోపల బాయ ఉండగల మెల్లగా చూసి,
ఎందుకు భూమి ఉందా?
మెల్లగా చూసి.
కట్టెలు గుచ్చుతాయి.
ఎదురుగానే ఉంది.
గది గట్టు కింద ఉంది కదా. ఓ యశాంతు, గట్టు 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 ఓ గట్టు.
అదా హాయ్ చెప్పు.
అట్లుంటది మనతో.
బాయ్. ఇగో కొడవలు ఉందంట.
పెళ్లికి వచ్చినాం.
ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్.
మామ కూతురే. ఏం పేరు? సీను. సీను
ఎందుకు తెంపుతున్నాం అంటే ఇప్పుడు ఫ్రెష్ గా అది తింటే ఎట్లుంటది. మేము ఎప్పుడో ఫస్ట్ టైం తింటున్నాం కదా.
ఫస్ట్ టైం అయితే మేము తినబోతున్నాం, అది కూడా బోండాలు.
బోండాలు విత్ అరిటాకుల మీద చాలా బాగుంటది. చూడండి ఎంత పెద్ద ఉంది అరిటాకు, నా అంత సైజు ఉంది.
చూడు ఎంత పెద్ద.
మనకైతే తాత అయితే ఒక కొడవలు ఇచ్చింది కట్ చేసుకోమని.
Thank you తాత.
తాత బాయ్.
తాత అయితే చాలా మంచిగా ఉన్నట్టున్నాడు.
తీసినాం అప్పుడే.
ఓ ఎంత పెద్ద ఉందంటే ఎంత
చూడు ఎంత పెద్ద ఉంది అరిటాకు. ఇది కాదు అన్న, అది ఉత్తిగానే చినుగుతుంది అన్న, ఏమనకు దాన్ని.
చినుగుతుంది ఇక్కడ పట్టుకోవాలి.
మేమైతే ఒక ప్లేస్ అయితే చూసుకున్నాము. ఇప్పుడు దీంట్లో తినుడే.
అరిటాకులు తీసుకొని తినుడే. ఎంజాయ్ చేయండి గాయస్, మీరు కూడా ఎన్ని రోజులు
అప్పుడప్పుడు ఊర్లోకి వచ్చి ఎంజాయ్ చేయండి గాయ్స్.
ఫ్రెండ్స్ తోటి కాని పని, ఫ్యామిలీ తోటి అన్నా పోండి, ఫ్రెండ్స్ తోటి కాని పని. మీరే ఇట్లా ఫ్యామిలీ తోటి పోయి మంచిగా అక్క చెల్లెలు కలిసి పోండి. ఫ్రెండ్స్కి చెప్పినాం అనుకో వస్తాం వస్తాం అంటారు, అండ్ ఇస్తారు వాళ్ళు.
థమ్స్అప్ తాగుతుంటే ఎంత బాగా అనిపిస్తుందో.
ఇప్పుడైతే మంచి అరిటాకు వరుసుకున్నాం, ఇప్పుడు మంచిగా తినాలి. ఏమంటావు అక్కే?
ఏం చెప్పాను?
ఏంటిది ఏంటిది? ఎన్ఎస్
పెరుగు, పప్పుచారు, అన్నం, మామిడికాయ పచ్చడా, అన్ని వేసుకొని కలుపుకొని తింటా. అబ్బా
ఇగో బొండాలు,
కింద పడేసావురా నువ్వు.
బొండాలు
వాడేస్తాడు వాడేస్తాడు.
తీసుకొని తినండి తినండి తినండి.
ఏంటి నేను చూడలేదే. అడా నీకు అర్థం కాదు, ఏం కాదు, ఎందుకు కొడతారు?
అయితే గిచ్చుతుందండి ఈరోజు.
ఆటగాడు
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు.
పట్టుకో.
ఇగో
ఇద్దరు మర్దళ్ళు చేసి మనం ఆడుకుంటారు.
ఆగు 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 ఆగు. నేను లేచి వెళ్ళిపోతా. ఆగు మరి గిచ్చద్దు నన్ను.
ఫీలింగ్స్ వస్తున్నాయండి.
వీటికి గిచ్చితే నాకు చక్కెర గుండె వస్తుంది, చక్కెర గుండె వస్తుంది.
ఎవరిని?
ఆగు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
మీరు నాకన్నా చిన్న ఉంటే నేను చూపిస్తున్నా అప్పుడు మీకు. అరే ఆగక్క, అరే అక్క.
ఏ రకంగా నీకు అక్క బొక్క.
ఆగు.
చలాన్ కట్టాలి అక్క అన్న.
ఓకే రెడీ, ఇక్కడ చూడండి, ఎటు తిరగండి, ముందు రండి ఇద్దరు. ఇద్దరు ఇద్దరు. ఇగో మా పెద్దమ్మ.
హాయ్.
అటే రా.
మొన్ననే మ్యారేజ్ అయింది. ఇట్లా వెళ్ళిపోదు, వచ్చి డాన్స్ చేయాలి ఇప్పుడు. డాన్స్ చేయాలి.
బాయ్ బాయ్, ఫంక్షన్ అయిపోయింది.
ఇప్పుడు మన
బాయ్ చెప్పరా.
Bye bye
Bye bye bye bye.